హాయ్ అండి, నమస్తే, welcome to my channel. Today special and delicious recipe అండి, KFC styleలో పన్నీర్ popcorn అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. అలాగే అంతకన్నా ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను ఏ కొత్త వీడియోస్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. లేట్ చేయకుండా ఈ పన్నీర్ popcorn ని నేనైతే నా స్టైల్లో ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. అలాగే మీకు ఈజీగా కూడా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చేసిన తర్వాత ఎలా వచ్చిందైతే నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ పన్నీర్ పాప్కోస్ popcorn ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. దానిలో ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఒక పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఆ తర్వాత గరం మసాలా, చాట్ మసాలా, ధనియాల పౌడర్ వేసుకోండి. ఆ తర్వాత ఒక నిమ్మ చెక్క సగం పిండుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ బాగా సమపాళ్ళలో మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మరొక బౌల్ తీసుకోవాలి. దానిలోకి ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ అయితే తీసుకోవాలి. దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఉండలు కట్టకుండా పిండిని అయితే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలన్నమాట. దీన్ని కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు దీనికోసం నేను paneer తీసుకుంటున్నానండి. ఈ paneer వచ్చేసి మనకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉందండి. దీన్ని ఇలా ఓపెన్ చేస్తున్నాను. చూసారు కదా, మీరు ఏ ఏ paneer అయినా తీసుకోండి, అమూల్ కానీ ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చండి, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. పీసులు పీసులుగా చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. చూసారు కదా, ఇలా నైఫ్ తోటి ఫస్ట్ పొడవుగా కట్ చేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న బాక్సులుగా అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఒక సగం అయితే చేస్తున్నాను చూపించడానికని, ఇంకో హాఫ్ పక్కన పెడుతున్నాను. ఆ తర్వాత ఇలా అడ్డంగా కూడా చిన్న చిన్న బాక్సులాగా చూస్తారు కదా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. సైజు మీ ఇష్టం అండి, ఏ సైజులోనా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా కట్ చేశాను. మీరు ఇంకొంచెం పెద్దగా కావాలన్నా కట్ చేసుకోవచ్చు, లేదా చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని కూడా పక్కన పెట్టేసుకొని మనం ముందుగా మసాలాలు అవన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, వాటిలోకి ఈ పన్నీర్ని వేసి బాగా బా ఆ మసాలాలన్నీ పన్నీర్కి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మరీ గట్టిగా అదిమినట్టు చేయకండి, విరిగిపోతాయి. నెమ్మదిగా కలుపుకోండి. వీటిని కూడా పక్కన పెట్టేసి అలాగే కార్న్ఫ్లోరు, మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న paneer, అలాగే బ్రెడ్ క్రమ్స్ కావాలండి. ఈ బ్రెడ్ క్రమ్స్ మనకు బయట దొరుకుతాయి, లేదా బ్రెడ్ పీసెస్ని మిక్సీకి వేసుకుంటే ఒక టూ త్రీ టైమ్స్ బరక బరకగా ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క పీసు కార్న్ఫ్లోర్లో ముంచి అలాగే బ్రెడ్ క్రమ్స్లో కోటింగ్ చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా వీడియోలో, అలా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం మొత్తాన్ని పన్నీర్లో వేసి డిప్ చేసి మళ్ళీ ఇలా బ్రెడ్ క్రమ్స్లో వేసి కోటింగ్ చేయాలన్నమాట. ఇక్కడ ఈ ప్రాసెస్ కరెక్ట్గా చేసినట్లయితే మనకి నూనెలో వేసినప్పుడు పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. పిండి అనేది paneer అనేది బయటికి రాకుండా ఇక్కడ కోటింగ్ మంచిగా చేసుకోవాలన్నమాట. ఇలా చుట్టూతా బాగా బ్రెడ్ క్రమ్స్ అంటించుకొని అలా దులిపినట్టుగా చేసేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో. అంతేనండి, ఎంతో సింపుల్గా కోటింగ్ అయితే అయిపోయింది కదా. ఈ paneer అన్నిటిని ఇలా మొత్తం ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ఇవి డీప్ ఫ్రై చేయాలి కాబట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయిలో ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెమ్మదిగా ఒక్కొక్కటిగా ఈ paneer అనేది ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ ఆయిల్కి అయితే ఎంతైతే సరిపోతాయో అంతవరకు ఈ పన్నీర్ని వేసుకొని కొంచెం నెమ్మదిగా కలుపుకోండి. ఫస్ట్ కొద్దిగా వేగిన తర్వాత తర్వాత కలుపుకోవాలి. చూసారు కదా, కొద్దిగా అయితే వేగాయండి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంకోటి మనకి పైన ఈ ఆయిల్ అనేది బబుల్స్ కూడా అయిపోతాయి అన్నమాట. ఈ ఫ్రై అయిపోతే అదే మనకి తెలుస్తుందన్నమాట సూచన, ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయా లేదా అనేది. చూసారు కదా, ఇలా అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆయిల్లోంచి బయటికి తీసేయడమే. అంతేనండి. చూసారు కదా ఎంత మంచి కలర్ వచ్చాయో పన్నీర్ popcorn. ఇప్పుడు మిగతా వాటిని కూడా అలాగే ఆయిల్లో వేసుకోవాలన్నమాట. ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఇదే ప్రాసెస్లో paneer ప్రిపేర్ చేసుకోవడమేనండి. చూసారు కదా, వీటిని కూడా ఆయిల్లోంచి తీసేసుకోవాలన్నమాట. కావాలంటే గార్నిష్ కోసం ఇలా కరివేపాకుని ఫ్రై చేసి వేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ paneer popcorn అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా, పైన ఎంతో క్రంచీగా లోపల ఎంతో జ్యూసీగా డెలిషియస్ paneer popcorn అయితే రెడీ అయిపోయింది కదా. అంతేనండి, ఎంతో సింపుల్గా బయటకు వెళ్ళి కొనుక్కొచ్చుకోకుండా ఇంట్లోనే మనకి paneer ఉంటే ఇలా వెరైటీ రెసిపీస్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఎంతో సింపుల్గా ఈ paneer popcorn అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ paneer popcorn ని ఏదైనా సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేసుకున్నారంటే అదిరిపోతుందన్నమాట. చూసారు కదా, ఎంత సింపుల్గా ట్రై చేయండి, ఫీడ్బ్యాక్ చేయండి. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని మంచి రెసిపీస్ కోసం వెయిట్ చేయండి. Thanks for watching. Bye bye friends, see you all.